స్క్వేర్ నెక్, స్క్వేర్ నెక్కి నువ్వు నెక్ వేయడం నీకు రాదంటున్నావు. నేను చిన్న లాజిక్ ప్రకారం కట్ చేసి ఇస్తా. ఫస్ట్ నేను చెప్పాను కదా, ఇది కట్ చేసుకున్న పీస్ ఉంది. ఈ కట్ చేసుకున్న పీస్ లాగానే మనం స్క్వేర్ లాగా దీని సైజుని బట్టి మనం ఈ క్లాత్ ఉంది కదా ఇట్లా, దీనికంటే కొంచెం పెద్ద క్లాత్ కట్ చేసుకోవాలి, పొడవు ఎక్కువ ఎట్లుందా ఇట్లా పొడవు అంటే పైన కూడా కొంచెం ముక్కలు పడుతున్నాయి అన్నట్టు. ఇప్పుడు మనకు మన క్లాత్ అడ్జస్ట్ కాలేదు కాబట్టి ఇప్పుడు ఇలా పెట్టినావు కదా, ఇక ఇది ఇక్కడికి పెట్టుకొని ఇప్పుడు నీకు సైజు ప్రకారంగా ఎక్కడికి సరిపోతుందో ఇగో ఇప్పుడు ఇది చూసుకోవాలి కంపల్సరీ. ఈ మూలలు ఇది కరెక్ట్ సరిపోతుంది. ఇప్పుడు ఇది నీకు ఈ దానికి అతికించాలి అంటే ఇక్కడికి అతికించాలి నువ్వు. ఇప్పుడు సరిపోతుంది కరెక్ట్గా. అతికిచ్చే పాయింట్ కూడా తెలియాలి లాజిక్. దీంట్లో ఖర్చు పోతుంది, దీంట్లో ఖర్చు పోతుంది కాబట్టి ఇప్పుడు ఇది అతికించుకరా నాకు ఫస్ట్. చూడండి, ఇప్పుడు మనం ఈ పీస్ అంతా ముక్కల ముక్కల కింద అయినా సరే మనం ఇలా కొంచెం సరిపోకపోతే వేసుకున్నాం క్లాత్, అదేంది జాయింట్స్ అనేటివి కట్ చేసి కట్ చేసి ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు, చుట్టూ ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకరా మొత్తం త్రీ మూడు సైడ్లు.